స్త్రీలు నిజంగా దేవతలరా. ఒక్కసారి ఆలోచించండి. ఈ మణిపూర్ లాంటి సంఘటనలు ప్రతి ఊర్లో జరిగితే ఏమవుతుందో. మధ్యలో ఆడదాన్ని కూర్చుని పెట్టి ఏదో తప్పు చేసిందని నిర్దాక్షిణ్యంగా తన్ని కొట్టి ఈడ్చి చివరికి తుపాకీతో కాల్చి చంపేస్తున్నారు. ఏరా, అదే మగవాడైతే తిరగబడ్డా ఆడదని హలుసా? మిమ్మల్ని జన్మించింది స్త్రీ అనరా. ఏరా, అనుభవించాలి ఆనందించాలి అన్నప్పుడు ఆ స్త్రీల కోసం రాత్రి పగులు కుక్కల్లా నక్కల్లా వాళ్ళని ప్రేరేపించి జీవితాలు నాశనం చేసి మళ్ళీ వాళ్ళని తప్పుపడతారా? అడిగేవాడు లేడని ఈరోజు ఆ శక్తి ఆ దుర్గా మిమ్మల్ని చేపిస్తుంది. మగ పుట్టుక లేకుండా అయిపోతారు నా కొడుకులారా. మగోడితో మగోడి కాపురం చేయవలసి వస్తుందిరా. స్త్రీకి అన్యాయం జరిగినప్పుడు ప్రతి నా కొడుకు స్పందించండి, వాళ్ళకి ఆదుకోండిరా. లేదా తల్లి చెల్లి పిల్ల భార్య అనకుండా అయిపోతారా. ఆలోచించండి రా, ఆలోచించండి.